నేడు కడప జిల్లాలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో సొంత నియోజకవర్గమైన పులివెందుల ఇడుపులపాయలో ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. వీటితో పాటు పులివెందులలో మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆసుపత్రిని సైతం ఆయన ప్రారంభించనున్నారు. ముందుగా కడప ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడి నుంచి హెలికాప్టర్లో పులివెందులకు వెళ్లి అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజీ ప్రారంభిస్తారు సీఎం జగన్. ఆ తర్వాత ఇడుపులపాయకు వెళ్లి అక్కడ పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభిస్తారు. సాయంత్రం తిరిగి తాడేపల్లిలోని సీఎం నివాసానికి చేరుకుంటారు సీఎం జగన్. సీఎం జగన్ నేడు కడప జిల్లాలో పర్యటించనున్నారు. సొంత నియోజకవర్గమైన పులివెందుల ఇడుపులపాయలో ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. వీటితో పాటు పులివెందులలో మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆసుపత్రిని సైతం ఆయన ప్రారంభించనున్నారు. ముందుగా కడప ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో పులివెందులకు వెళ్లి అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజీని ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇడుపులపాయకు వెళ్లి అక్కడ పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభిస్తారు. సాయంత్రం తిరిగి తాడేపల్లిలోని సీఎం నివాసానికి చేరుకుంటారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
మోడర్న్ పులివెందుల దిశగా అడుగులేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ దిశగా అడుగులేస్తున్నారు. ఇప్పటికే గత ఐదేళ్ల పాటు కూడా అక్కడ ఉన్నటువంటి మోడర్న్ సిటీని తయారు చేసేందుకు నూతన బస్టాండ్ కానీ లేదంటే ఇతర ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే విధంగా రూరల్ అండ్ అర్బన్ దిశగా కూడా అడుగులేస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా దాదాపు అభివృద్ధి పదంలో నడుస్తున్న పులివెందుల నియోజకవర్గం ఆ దిశగా కూడా ప్రస్తుతం నేడు అందుకు అనుగుణంగానే ప్రస్తుతం ఎన్నికల ముందు కూడా ఆ ఎన్నికల ముగింపు కూడా సమయం కానున్న నేపథ్యంలో ప్రస్తుతం పులివెందుల నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగానే అభివృద్ధి పనులకు కూడా నేడు శంకుస్థాపన చేయనున్నారు. దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో పులివెందుల ప్రాంతానికి చేరుకుని అక్కడ దాదాపు ఆ గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ గాంధీ జంక్షన్లతో పాటు ఏదైతే ప్రజలకు అనుసంధానంగా ఉండాలి ఉండే విధంగా అలాగే పార్కులకు కానీ లే ఆ లేక్ వ్యూ చూసేందుకు ఫ్రంట్ వ్యూ కానీ లేదంటే బనానా ఏదైతే అక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా పులివెందుల నియోజకవర్గం దాదాపు ఎక్కువ మోతాదులో బనానా పంట పండిస్తారు. అక్కడ ఉన్నటువంటి స్టోరేజ్ కోల్డ్ తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్యాకింగ్ యూనిట్ కూడా ప్రారంభిస్తున్నారు. అలాగే ఆదిత్య బిర్లా ఫేజ్ వన్ ప్రారంభోత్సవం పాల్గొని అనంతరం ఏడుపాయి చేరుకున్న ఏడుపాయలోని వైఎస్ఆర్ మెమోరియల్ పార్క్ ను ప్రారంభిస్తారు. దాదాపు రెండు గంటల పాటు అక్కడ స్థానిక నేతలతో మంతనాలు చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మంతనాల్లో కూడా ప్రస్తుతం కడప జిల్లా మీద ఎటువంటి ఫోకస్ పెట్టాలి, లేదంటే ప్రధానంగా ఎటువంటి అధికార అధిక ప్రతిపక్ష పార్టీలకు అనుగుణంగా అభ్యర్థులు ఎవరెవరు నిలబెడితే బాగుంటుంది అనేది కూడా స్థానిక నేతలతో మంతనాలు జరిపే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ఆ జిల్లాల్లోనే పలువురు కీలకమైన వ్యక్తులు ఇక్కడ దాదాపు ఇడుపులపాయకు చేరుకున్నారు. ఇప్పటికే ఆయనతో మంతనాలు చేసేందుకు ఆ చర్చించే దిశగా కూడా అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ టూర్ మొత్తం కూడా దాదాపు ఒక పక్క అభివృద్ధి ఆ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు మరోవైపు కూడా ఆ సీమ జిల్లాల్లో ఎటువంటి అభ్యర్థిత్వాన్ని బలపరిస్తే బాగుంటుంది, ప్రజల వద్దకు తీసుకెళ్లాలనేది కూడా ఆ స్థానిక నాయకులతో మాట్లాడే అవకాశం ఉంది. మరి చూడాలి, దాదాపు ఆ మూడు నుంచి దాదాపు ఐదు గంటల వరకు కూడా ప్రాంతంలో కూడా దాదాపు రెండు గంటల ప్రాంతం కూడా ఆ స్థానిక నేతలకు కూడా సమయం కేటాయించినట్టు తెలుస్తుంది. అనంతరం కూడా గన్నవరం విమానాశ్రయంకు పోయి వెళ్లే అవకాశం ఉంది CM Jaganmohan Reddy.
Right right Srinivas, thank you.